వేముగంటి ప్రసాద్ పాట పాడిండు. వేముగంటి ప్రసాద్ అమరులైన కరీంనగర్ కళామ తల్లి బిడ్డలందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి నివాళులు అర్పిస్తున్నాం పాటల పల్లకి నుంచి. అదేవిధంగా ఒగ్గు కథ పితామహుడు మిద్దె రాములు గారికి నివాళులు అర్పిస్తున్నాం ఈ వేదిక మీద నుంచి. గోసుల గోస్కుల కొమరన్న, ఇలా కరీంనగర్లో అమరులైన కళాకారులందరికీ నివాళులు అర్పిస్తూ అందరు కలిసి ఒక పాటన స్వప్న పాడినాక క్లోజ్ పాట. రైట్ రైట్ ఒక పల్లవి చరణం ప్లీజ్, పల్లవి చరణం. తర్వాత పోషెట్టన్న మీరు ఒక మాట మా కోసం చెప్పి వెళ్ళాలి ప్లీజ్.
అందరికీ నమస్కారం అండి. నా తోటి కళాకారులందరికీ, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా కళాభివందనాలు. తెలంగాణ వస్తే మా బ్రతుకు వస్తుందని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గోసి గొంగడేసుకొని కాలు గజ్జలు కట్టుకొని ఊరు ఊరు తిరుగుతూ పోరుబాట చేస్తూ.